Hi everyone, welcome back to our channel. నేను మీ Mini mother diaries. రోజు చేసే స్వీట్స్ కాకుండా కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ స్వీట్ రెసిపీ చేయాల్సిందే. జస్ట్ కప్పు పెరుగుంటే చాలు, క్షణాల్లో రెసిపీ రెడీ అయిపోయిద్ది. ఎంత టేస్టీగా ఉండిద్దో అంత క్విక్గా అయిపోద్ది అనమాట ఈ రెసిపీ. ఇంట్లో జస్ట్ ఒక కప్పు పెరుగుంటే చాలు. ఎవరైనా ఈ దీపావళికి కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఈ రెసిపీ చేసేయండి, the best అయిపోయిద్ది. సో రెసిపీలోకి వెళ్దామా? ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని అందులోకి కప్పు పెరుగు అనమాట. ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకుంటున్నామో అదే కప్పుతోటి గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా తీసుకోవచ్చు. నేను బట్ ఏంటంటే హెల్తీగా చేయాలనుకుంటున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి 10 రూపీస్ది మిల్క్ ప్యాకెట్ ఉండిద్ది మిల్క్ పౌడర్. సో అది తీసుకోండి. ఇక్కడ మీరు 2 కప్పులు తీసుకునే పని అయితే 2 ప్యాకెట్లు తీసుకోవాలి. బట్ ఇక్కడ నేను 1 కప్పే తీసుకుంటున్నాను కాబట్టి 1 cup milk powder, sorry 1 packet. Next కొంచెం బేకింగ్ సోడా అనమాట, వంట సోడా అంటాం కదా అది. వంట సోడా లేని వాళ్ళు ఈనో కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. పెరుగు ప్లస్ మనం గోధుమ పిండి క్వాంటిటీ సేమ్ తీసుకున్నాం కాబట్టి మనకి వాటర్ ఏమీ ఎక్స్ట్రా పడదు. ఈ పిండికి పెరుగుకి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. వాటర్ కానీ పాలు కానీ ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. సో ఫైనల్గా పిండిని అయితే మనము గులాబ్ జామ్ పిండి ఉండేది కదా అలా కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా ఇలా వచ్చింది అనమాట. కొంచెం స్టిక్కీగా వచ్చింది. పిండి ఇలా కలుపుకుంటేనే స్వీట్ బాగా వచ్చింది. గట్టిగా కలుపుకుంటే స్వీట్ రాదనమాట. ఇప్పుడు మూత పెట్టేసి అరగంట వదిలేసేయాలి. ఈ లోపు ఏంటంటే పంచదార పాకం పట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే మనము గోధుమ పిండి పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోటి అరకప్పు పంచదార, అరకప్పు వాటర్ వేసి పంచదార పాకం పట్టుకోవాలన్నమాట. దీనికి ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు, కరెక్ట్గా మెజర్మెంట్స్ అనమాట. కప్పుకి అరకప్పు పంచదార, అరకప్పు నీళ్ళు. చాలామంది ఏం చేస్తారంటే కప్పుకి కప్పు పంచదార వేస్తారు. బట్ అలా వేయడం వల్ల ఏంటంటే ఈ పంచదార పాకం మిగిలిపోయిద్ది అనమాట. అందుకనే అరకప్పు పంచదార అరకప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు స్టిక్కీ స్టిక్కీగా వచ్చినప్పుడు జిగురు జిగురుగా వచ్చిద్ది పాకం. అప్పుడు కొంచెం ఇలాచీ వేసుకొని ఒకసారి కలిపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా బబుల్స్ వస్తే సరిపోద్ది. నేను చాలా స్వీట్స్ చేసేటప్పుడు మీకు చెప్పాను, పంచదార పాకాన్ని మనం టెస్ట్ చేయని అవసరం లేదు. అవి బబుల్స్ వస్తేనే చాలు, మనకి తీగ పాకం వచ్చిందా లేదా, జిగురుగా ఉందా లేదా అని తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పక్కన పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. పంచదార పాకం పక్కన పెట్టేసుకున్న తర్వాత మూత తీసి చూస్తే పిండి కొంచెం కొంచెం కాదు బాగా నానిద్ది అనమాట. ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పిండి తీసుకొని మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనం ఇవి చేసుకోవచ్చు అనమాట స్వీట్స్. నేనైతే ఇక్కడ ఓవెల్ షేప్ చేస్తున్నాను.
మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు అన్నమాట. బట్ నేను ఇక్కడైతే ఓవెల్ షేప్ చేస్తున్నాను ఇలా. సో ఇప్పుడు ఇవి చేసుకున్నవన్నీ ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఆ ప్లేట్లో ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఒట్టి ప్లేట్ మీద వేస్తే ఏంటంటే ప్లేట్కి అతుక్కోవచ్చు. సో అందుకనే ముందుగా కొంచెం ఆయిల్ అప్లై చేసి తర్వాత వేస్తే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే ప్లేట్కి అంటుకోకుండా నీట్గా వచ్చేస్తాయి.
దాని
షేప్ అనేది పాడవదనమాట. సో నెక్స్ట్ కూడా అన్నీ ఇలానే చేసి పెట్టుకోండి. ఆయిల్ లేకుండా చేస్తే ఇవి చేతికి అంటుకుంటాయి అన్నమాట. ఎందుకంటే మనం మరీ గట్టిగా కాకుండా కొంచెం స్టిక్కీగా కలుపుకున్నాం కాబట్టి ఇలా మనం సేమ్ మనం గులాబ్ జామ్ ఎలా చేసుకుంటామో సేమ్ ప్రాసెస్ అనమాట.
పిండి
ఫైనల్గా అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటిగా బాగా డీప్ ఫ్రై అయిన ఆయిల్లో, బాగా వేడిగా ఉన్న ఆయిల్లో ఇవి డీప్ ఫ్రై చేయాలన్నమాట. సో వేసేటప్పుడు ఏంటంటే మంట హై ఫ్లేమ్లో ఉండాలి. సో అన్నీ వేసిన తర్వాత మంటని మీడియం కానీ లో ఫ్లేమ్లో కానీ టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం తిప్పనవసరం లేదు, ఎందుకంటే అవి లోపల ఫ్రై అవ్వగానే మళ్ళీ అవే టర్న్ అవుతాయి. ఈ వీడియోలో మీరు జాగ్రత్తగా చూస్తే మీకే తెలిసిద్ది, వాటికి అవే టర్న్ అవుతాయి అన్నమాట బాగా కుక్ అయితే. చూసారు కదా, అన్నీ బాగా ఫ్రై అవుతున్నాయి. మీరు ఒకటి గమనించారా లేదో, ఇక్కడ ఎక్కడ పగుళ్ళు అనేదే లేదు. నేను చెప్పినట్టు నేను చేసిన క్వాంటిటీతో తీసి పిండిని కలిపి చేశారంటే అసలు పగుళ్ళు అనేవి రావు. సేమ్ గులాబ్ జామ్ కూడా కలిపేటప్పుడు ఇంతే కలపండి, పగుళ్ళు అనేవి అస్సలు రావు. సో ఫైనల్గా ఈ కలర్లోకి వచ్చాక ఒకసారి పైన ఇలా తిప్పండి. ఇంకేదన్నా కొంచెం పచ్చిగా ఉంటే అవి బాగా కుక్ అయిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా ఇలా కుక్ అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి పక్కన వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అసలు చూసారు కదా ఎంత బాగున్నాయంటే అసలు చూస్తుంటేనే నోరూరుతుంది. అంతే టేస్టీగా ఉంటాయన్నమాట. ఎక్కడ పగుళ్ళు లేవు. ఈ రెసిపీకి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదనమాట. సో ఇంకా అన్నీ ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫైనల్గా ఒకటి చిన్నది ఒక గులాబ్ జామ్ కూడా చేశాను, ఎలా వచ్చిందని అన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక పంచదార పాకం ఉంది కదా, దాన్ని మూత తీసేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసుకున్న ఉన్నాయి కదా, సో వీటిని ఏంటంటే ఇప్పుడు ఆ పంచదార పాకంలో వేసేయాలి మొత్తము. పడతాయా లేవా అని డౌట్ అవసరం లేదు, నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే మొత్తం సరిపోతాయి అన్నమాట. పంచదార పాకం అన్నిటికీ పట్టి ఏం మిగలదు. అడుగున ఏదన్నా ఉంటే 1 స్పూన్ అలా ఉండిద్ది, కానీ పంచదార పాకం అయితే అస్సలు మిగలదు. బాగా పీల్చేసుకుంటాయి అన్నమాట ఇవి. ఒకసారి ఇలా వేసిన తర్వాత ఒక 1 మినిట్ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు మెయిన్ అన్నమాట, మెయిన్ థింగ్ ఒకటి ఉంది. అదేంటంటే ఇప్పుడు నేను చెప్తాను. వీటిని ఏంటంటే గ్యాస్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 1 మినిట్ కుక్ చేయాలన్నమాట. అది కూడా ఎలా అంటే ఇలా చూస్తున్నారు కదా, జస్ట్ పొంగొస్తే సరిపోయిద్ది అనమాట.
మీకు డౌట్ రావచ్చు.
ఇలా ఎందుకు కుక్ చేస్తున్నారు, పాకంలోనే సరిపోయిద్ది కదా అనుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలా కుక్ చేయడం వల్ల ఏంటంటే పిండి లోపల ఉంది కదా, లోపల దాకా ఈ పాకం చేరిపోయి చాలా జ్యూసీగా ఉండిద్ది అనమాట. జస్ట్ ఇలా ఒక్కసారి పొంగొచ్చిందంటే చాలు. ఇంకా గ్యాస్ కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా నేను చెప్పినట్టు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ రెసిపీ చేశారంటే ఇది మీకు ఫేవరెట్ రెసిపీ అయిపోద్ది. సో ఇప్పుడు ఏంటంటే మూత పెట్టేసుకొని ఒక గంట లేకపోతే 2 గంటలు బాగా కూల్ అవ్వాలన్నమాట. కూల్ అయిన తర్వాత ఇలా మూత తీసి చూసామంటే పంచదార పాకం మొత్తాన్ని పీల్చేసిద్ది అనమాట. లోపల వరకు చాలా అంటే చాలా జ్యూసీగా ఉండిద్ది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, పంచదార పాకం మొత్తం పీల్చేసింది. చెప్పాను కదా మిగిలితే 1 టేబుల్ స్పూన్ ఆ 2 టేబుల్ స్పూన్ పాకమే మిగిలిద్ది. సో ఇప్పుడు ఏంటంటే దాంట్లో నుంచి తీసి ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మీకు ఇంకో చిట్కా చెప్తాను. ఏంటంటే ఈ స్వీట్ బౌల్స్ని ఏంటంటే షుగర్ సిరప్లో ఇలా ముంచుకొని ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా తిన్నామంటే నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ట్రస్ట్ మీ, ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి. ఈ దీపావళికి కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుంటే ఈ రెసిపీ మస్ట్ ట్రై అన్నమాట. ఈ రెసిపీకి ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ గులాబ్ జామ్ ఎలానో ఇది కూడా అలానే అయిపోద్ది, అంతే టైం పట్టిద్ది. కానీ టేస్ట్ గులాబ్ జామున్ మించి ఉండిద్ది అనమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, అంత జ్యూసీగా ఉందన్నమాట ఈ స్వీట్. నెక్స్ట్ ఇలా డ్రైగా తినొచ్చు, లేకపోతే ఇలా సిరప్ ఉండిద్ది కదా, పంచదార పాకం పోసుకొని కూడా తినొచ్చు అనమాట. మీకు ఎలా ఇష్టమైతే అలా తినొచ్చు.
సో.
వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.